హలో ఫ్రెండ్స్, ఈరోజు పుంటికూర పప్పు లేదా గోంగూర పప్పు అంటాం కదా, అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెగ్యులర్గా చేసుకునే పప్పు, దీంట్లో ఏం స్పెషాలిటీ అనుకోవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తామండి మేము. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే ఇంకా ఎప్పుడు వదిలిపెట్టరండి ఈ పప్పుని, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్ తీసుకొని ఫస్ట్ మనము పప్పు వేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మంచినీళ్ళు వేసుకొని, అంటే మనం ఒక గ్లాస్ తీసుకుంటే రెండున్నర గ్లాసులు నీళ్ళు తీసుకోండి. ఎందుకంటే మనము ఆకుకూరలు అన్నీ వేస్తాం కదా, అందుకని ఒక రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే పచ్చిమిర్చీలు, మీకు స్పైసీకి తగినన్ని మీరు పచ్చిమిర్చీలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక చిన్న ఆనియన్, ఉల్లిగడ్డ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మెయిన్ మనకి గోంగూర, మేము పుంటుకూర అంటాము. ఇది మనకి రెండు రకాలుగా దొరుకుతుంది కదా, ఎర్ర పుంటుకూర, తెల్ల పుంటుకూర అని. ఎర్రదైతే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎర్ర పుంటుకూరని తీసుకున్నాను. ఇక్కడ మీరు పుంటుకూర మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. పులుపు ఎక్కువగా కావాలంటే కొంచెం ఆకుకూర ఎక్కువ వేసుకోండి. మీకు పులుపు అంతగా ఇష్టం లేకపోతే కొంచెం ఆకుకూర తగ్గించి వేసుకోండి. ఇది మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఆకుకూర అంతా వేసుకొని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి కలిపేసి కుక్కర్ మూత పెట్టుకొని పప్పుని ఇంకా ఉడికించుకుందాము. ఒక నాలుగు లేదా ఐదు విజిల్లు పెట్టుకుందాము. ఇక తర్వాత మన మెయిన్ అండి, మనం పప్పు టేస్ట్ రావడానికి కంపల్సరీ ఈ మసాలా అయితే వేస్తాను. ఇది ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు, ఈ రెండు వేయించుకోవాలి. సిమ్ములో పెట్టి మంచిగా వేయించుకోండి. అలాగే ఓ గుప్పెడన్ని ఎల్లిపాయలు, ఇవి మంచిగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా దంచుకోండి. చూసారు కదా, ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ, మెంతులు, జీలకర్ర, దీన్ని ఆయిల్లో వేసి మాడపోకుండా మంచిగా ఎల్లిపాయ కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా ఎరుపెక్కేంత వరకు సిమ్ములో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం అయితే సరిపోతుంది అంతే. ఆల్రెడీ మనం అన్నీ వేయించుకున్నాం కాబట్టి జస్ట్ ఒక్క నిమిషం పాటు అట్లా వేయించి ఇంకా స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకుందాము. సో చూసారు కదా, తర్వాత మనకి పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు విజిల్ పెట్టాను. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఇప్పుడు పప్పు. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకోండి. సో మీకు చూస్తుంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుండొచ్చు. మీరు ఈ పద్ధతిలో ఒకవేళ చేస్తే నాకు కమెంట్ చేయండి. ఒకవేళ లేదు అంటే ఒకసారి మాత్రం ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ పేస్ట్ అంతా వేసేసి కలిపేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఎందుకంటే మనకు ఆ మసాలా అనేది పప్పుకు అంతా మంచిగా పట్టాలి కాబట్టి మూత పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం తర్వాత ఇక స్టవ్ బంద్ చేసేసి మనము రుబ్బుకుందాము.
పప్పు మెత్తగా రుబ్బుకుంటే, ఎంత మంచిగా మెత్తగా రుబ్బుకుంటే అంత టేస్ట్ వస్తుంది. కాబట్టి దీంట్లో తగినంత ఉప్పు వేసి స్టవ్ బంద్ చేసి దింపుకొని మనము ఉప్పు వేసుకొని మంచి మెత్తగా రుబ్బుకోవాలి. సో తగినంత ఉప్పు మాత్రం వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. దీన్ని అన్నంకి కానీ మీరు రొట్టెకైతే చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెకి ఒకసారి ట్రై చేయండి. సో ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. సో మీరు ఏ పద్ధతిలో చేసుకుంటారు అనేది కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. కానీ ఒకసారి ఇలా మాత్రం ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఇంక ఇప్పుడు పక్కన పెట్టుకొని పోపు వేసుకుందాం. జనరల్గా అయితే ఇంక ఇప్పుడు పోపు వేయాల్సిన అవసరం లేదు. పోపు వేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగా ఉంటుందని నేను పోపు వేస్తున్నాను. కడాయిలో కొద్దిగా నూనె వేసి, ఆల్రెడీ మనము మసాలా వేయించుకోవడానికి కొంచెం నూనె వేసాం కాబట్టి పోపుకి కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు ఒక నాలుగైదు, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు, కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసుకొని పప్పులో వేసి కలిపేసి తినేసేయండి. టేస్ట్ అయితే మరీ మరీ చెప్తున్నాను, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, మీరే తెల్ అంటారు టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందని. ఇక కమెంట్లో కూడా తప్పకుండా చెప్పండి ఎలా ఉంది అనేది, మీకు ఎలా టేస్ట్ అనిపించింది, అలాగే మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరి ఇలాంటి రెసిపీస్ రెగ్యులర్గా చూడాలి అంటే మరి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడైనా నా వీడియోస్ చూసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి.